నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. రాజస్థాన్ లో పెరిగిన మినుముల సేద్యం. ఈ ఏడాది ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలు కురిసినందున ఖరీఫ్ సీజన్ మినుముల పంటకు నష్టం వాటిల్లింది. దేశంలో జూలై పదకొండు నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పదకొండు లక్షల యాభై నాలుగు వేల హెక్టార్ల నుండి తగ్గి పదకొండు లక్షల నలభై ఆరు వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రాష్ట్రాల వారీగా మినుముల సేద్యం జూలై పద్నాలుగు నాటికి మహారాష్ట్రలో మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క హెక్టార్ల నుండి ఆరు వేల హెక్టార్లు తగ్గి మూడు లక్షల ఇరవై మూడు వేల యాభై రెండు హెక్టార్లు, గుజరాత్లో జూలై పద్నాలుగు నాటికి ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఆరు నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు హెక్టార్లు, రాజస్థాన్లో జూలై పద్దెనిమిది నాటికి రెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట నలభై నుండి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెక్టార్లు, కర్ణాటకలో జూలై పదకొండు నాటికి ఎనభై ఎనిమిది వేల ఒక వంద హెక్టార్ల నుండి పెరిగి తొంభై ఒక్క వేల మూడు వందలు హెక్టార్లలో విస్తరించిందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు విడుదల చేసిన నివేదికలో వెల్లడించారు. ముంబైలో ఎఫ్క్యూ మినుములు ఆరు వేల ఎనిమిది వందల యాభై, చెన్నైలో ఆరు వేల ఏడు వందల యాభై, ఎస్క్యూ ఏడు వేల మూడు వందల యాభై, ఢిల్లీలో ఎఫ్క్యూ ఏడు వేల నూట ఇరవై ఐదు, ఎస్క్యూ ఏడు వేల ఏడు వందలు, ఆంధ్రప్రదేశ్ సరుకు P U thirty eight Chennai delivery ఏడు వేల నూట యాభై నుండి ఏడు వేల రెండు వందలు, పాలిష్ సరుకు ఏడు వేల మూడు వందలు, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతం మినుములు ఏడు వేల ఎనిమిది వందలు, గుజరాత్లోని వెరావల్ ప్రాంతం బోల్డు సరుకు ఎనిమిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని పిపరియా మార్కెట్లో పదివేల బస్తాల మినుముల రాబడిపై ఐదు వేలు నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై, ఇండోర్లో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఆరు వేలు నుండి ఏడు వేల ఒక వంద, జునాగఢ్లో ఐదు వేలు నుండి ఏడు వేల ఎనభై ఐదు, వెరావల్లో ఏడు వేలు నుండి ఏడు వేల మూడు వందల అరవై, ఉత్తరప్రదేశ్లోని ఘాన్సీలో నల్లమినుములు ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందలు, ఉరైలో ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, చందోసిలో దేశీ మినుములు ఏడు వేలు, మహారాష్ట్రలోని లాతూర్లో ఐదు వేలు నుండి ఏడు వేలు, జల్గాములో ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు ప్రాంతాలలో పాలిష్ సరుకు ఏడు వేల డెబ్బై ఐదు నుండి ఏడు వేల ఒక వంద, జైపూర్లో ఆరు వేల ఆరు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.